హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే డే టూ అనమాట. పొట్టెన్లు అమ్మినాక ఇంకా రెండో రోజు కూడా పాలు పిండేసినాం, ఇంకా ఉన్నాయనేసి. తర్వాత నార వేసామని, మళ్ళీ నార వేయాలి సరిగ్గా రాలేదు అని చెప్పాను కదా, అందుకనేసి కొంచెం ప్లేస్ చూసి దాన్ని బాగా నీళ్ళు పారబెట్టినాం అనమాట. ఇవాళ ట్రాక్టర్ వచ్చి దున్నుతుంది. వడ్లు వచ్చేసి మొలక కట్టినాము, ఇంకా చల్లాలన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంకా చల్లిన వెంటనే వదిలేస్తే కాదు కదా, దాని చుట్టూ తడకలు కొట్టాలి, చీరలు కొంచెం కలర్ఫుల్గా పక్షులు చూడగానే అక్కడ రాకూడదు ఏదో ఉంది అనుకొని వెనక్కి వెళ్ళేలా ఉండాలి కదా కనీసం. సో అట్లా రెడీ చేయాలి. గొర్రెల విషయానికి వస్తే టూ డేస్ అయింది గొర్రెల దగ్గరికి అస్సలు పోలేదు. అంటే అస్సలు పోలేదు అంటే గొర్రెలు కాయడానికి పోలేదు. గొర్రెలకి పోయినా ఏమైనా సిక్ అయినట్టు కానీ లేకుంటే ఉరకనే ఇదిగో పాలు పిండుకోవడానికి కానీ అట్లయితే వెళ్ళినాను అంతే. రెండు రోజులైంది పోలేదు, ఇంకా స్కూల్ లేదు కదా, పాప ఇంటి దగ్గరే ఉంటుంది అందుకనేసి. ఇంకా సస్కే దున్నేకి వస్తారు కదా, ఇంకా అందులోనూ మా వాళ్ళు పొద్దున్నే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా వచ్చేసినారు. ఇంకా వాళ్ళకి ఫుడ్ అనమాట. సస్కే బాగా పారిపోయింది. మళ్ళీ దూరం వెళ్ళి మోటార్ ఆఫ్ చేయడం కంటే పక్కకు పెడదాంలే, ఆవులకి మేతైనా వస్తుంది కదా అనేసి నీళ్ళు పక్కన పెట్టినారు. ఇక్కడ మా పిల్లోళ్ళు
యాతాడు ఆవక ఆతాడు కల్లా
ఎంత గ్యాప్లు గ్యాప్లు వచ్చి ఎంత ఘోరంగా వచ్చిందో చూడండి అసలు. వీడియోస్లో అట్లా కనపడుతుంది కానీ నిజంగా చూస్తే మాత్రం ఇంకా దరిద్రంగా కనపడుతుంది. బాగానే వచ్చింది కానీ, అంటే వచ్చిండేటి బాగానే బతికినాయి, కానీ దాంట్లో ఎర్రల కోసం ఇంకా మొలకెత్తుకోకుండా అట్లే చచ్చిపోయిన వడ్ల గింజల కోసం పక్షులు వస్తూనే ఉన్నాయి, వాటిని తొక్కుతూనే ఉన్నాయి.
రెండు గొర్రెలతో వినింది
ఆడికి మేము ఎంత కాపలా ఉన్నా కూడా అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనం పక్కకి వెళ్ళడానికి ఉంటుంది కదా, పోతాం కదా, ఆ టైంలో కూడా వస్తున్నాయి. ఇంకా గొర్రెలేకి వచ్చామన్నమాట పాలు తీయడానికి అనేసి.
వాడు ఆవులకి వచ్చినా చూడాలా అని వాడు.
రెండో రోజు కూడా బాగానే ఉన్నాయి. ఫస్ట్ రోజు ఒక లీటరు, రెండో రోజు ఒకటిన్నర లీటరు. అది ఎందుకంటే ముందు రోజు రెండు గొర్రెలను ఇసిపెట్టినాం అనమాట, అంటే మర్చిపోయాం.
ఇంక ఇప్పుడు లేదా?
ఇంకా మిగిలిన వాటితోని అట్లే పాలు పిండేసినాం, అందుకు ఎక్స్ట్రా వచ్చాయి అంతే.
Yeah.
Three days or four days last ఇంకా పాలు ఇవ్వడం. ఎంత బాగా పాలు ఇచ్చేటివైనా వాటి పిల్లలు లేకుంటే మనం గిడి తీసినామంటే పాలు వాటి నుంచి చస్తే ఇంకా అవి ఇవ్వవు, స్టాప్ చేసేస్తాయి అన్నమాట.
ఏ
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఇంకా పాలు ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చి మా అత్త మామూలు కాస్తా అంటే తోటలో పెద్దగా ఏం లేదనమాట, గడ్డి ఉన్నా కూడా పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడే మేయాలంటే ఉండలేవు కదా, అందుకనేసి అట్లా ఎట్లే పోయేసి వస్తున్నా అక్కడ మేపుకొని మళ్ళీ వస్తాను, అంతవరకు ఇక్కడే ఉండు, తర్వాత నువ్వే ఇంటికి వెళ్ళు అని చెప్పిందనమాట.
ఏ తాగలేదు.
సో నేను సస్కే దగ్గరే ఉన్నాను.
ఓయబ్బో దాంతోనే తాగుతుంది.
సాటర్డే సండే ఆ రెండు రోజులు పోలేదు గొర్రెలోకి. ఇక్కడ గొర్రె రెండు పిల్లలేమో ఉన్నాయన్నమాట గొర్రెలతో తాపేటివి.
మేము ఎగిరినాం పైకి.
అది దాని తల్లి కాదు, ఇందాక అప్పట్లో పిల్లి చూపించినానే అది. సో అది తాగలేదు. కనీసం వేరే గొర్రెలతో పాలతో ఉన్నా కూడా తాపడానికి పిలిస్తే అది రాదు, తాగదు. వాళ్ళ అమ్మతో అయితేనే తాగుతుంది, వేరే వేరే గొర్రెలతో అస్సలు తాగదు. అప్పుడే చూసి కనుక్కుంటుంది. ఇప్పుడు కనిపిస్తుంది ఈ తెల్లది నల్లది, అది ఏ గొర్రెతోనే తాగుతుంది. కాకపోతే ఇంకా అది తాగలేదు కాబట్టి దాన్ని పక్కకు దొబ్బుతున్నాం అంతే.
ఏం పాట పెట్టినాడు రే ఎగ్గాడు.
ఇంకా నార తీ పెరిగాక మళ్ళీ నాటాలి కదా, సో అదనమాట ఈ ప్లేస్ మొత్తం. అయితే గొర్రె తోలడం వల్ల వర్షాలు బాగానే ఇంతకుముందు వచ్చాయి కాబట్టి అన్ని కంప చెట్లు అన్నీ పడినాయి. ఇంకా ఒకటిన్నర నెల అట్లా అవుతుంది. అంతలోపల అవన్నీ ముళ్ళులు చెట్లు ఒక చెట్లలాగా అయిపోతాయి, మొక్కలన్నీ చెట్లు అయిపోతాయి అన్నమాట. అందుకనేసి మళ్ళీ అప్పటికప్పుడు మనం నా మొత్తం అంతా తడేసినా కూడా మళ్ళీ దున్నిపించిన దాంట్లో కంపలు ఉంటాయి. నాటేటప్పుడు అందరి కాళ్ళకి కుచ్చుకుంటాయి, బాగా మనల్ని అంటారు, ఎవరైనా అంటారు అట్లా పెట్టుకుంటే మన పొలాన్ని మనం సరిగ్గా పెట్టుకోకుండా అట్లా ములులు ములులు పెట్టి అందులో నాటిస్తే చాలా కష్టం ఉంటుంది. పని చేయడమే కష్టమైతే ఇంకా కష్టంగా మారుతుందన్నమాట ఆ పని. అందుకు అనేసి ఇప్పుడు ఒకసారి అట్లా దున్నిపిస్తే అవి చచ్చిపోతాయి. మళ్ళీ ఒకవేళ పెరిగినా అంతేం అనిపించదు, ముళ్ళులు ఉండవు అనేసి. ఇంకా ఆ పని అంతా అయిపోయాక మళ్ళీ సాయంత్రం నేను మా హస్బెండ్ ఇంకా సప్ప కోసుకోవడానికనేసి వెళ్ళామన్నమాట. సో మేము వెళ్ళే దారిలో కాలువలకు నీళ్ళు బాగా వస్తున్నాయి కదా, చాలాసార్లు చూపించినాను. సో అక్కడక్కడ తెగిపోతుంది అనమాట కొన్ని ప్లేస్లో నీళ్ళు రావడం కాలువల నుంచి పక్కకి అట్లా అన్నీ పారడం వల్ల ఇదంతా ఒక వంక అయిపోయింది, అదంతా ఒక మడి. ఎంత ప్లెయిన్గా ఉండేదంటే ఇంతకుముందు అంత ప్లెయిన్గా ఉండేది, ఇప్పుడు అట్లుంది, అంతా ఒక వంకలాగా అనిపిస్తుంది.
ఎన్నాళ్ళు
వడ్లు కొంచెం మొలకెత్తాక అంటే ఒక ఏమంటారు టూ సెంటీమీటర్స్ అట్లా మొలకెత్తినాక నీళ్ళు ఎక్కువ పెడితే అవి ఆ నీళ్ళ మీద ఫ్లోట్ అవుతాయి. అట్లా ఫ్లోట్ అవడం వల్ల నార చచ్చిపోయే అవకాశం నైంటీ పర్సెంట్ ఉందన్నమాట. అట్లా ఫ్లోట్ అయిన వెంటనే ఎక్కడైనా చూసినామంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయనుకో అవి ఫ్లోట్ అవుతాయి. ఆ ఫ్లోట్ అయినప్పుడు మనం చూసినామంటే వెంటనే దాని మీద ఇసుక చల్లితే అవి అట్లనే లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. మళ్ళీ భూమి మీదనే కూర్చుంటాయి. అట్లా కూర్చోవడం వల్ల ఏర్లు దిగుతాయి, కొన్ని రోజులకి సెట్ అవుతాయి అవి. లేదు మనం గమనించలేదనుకో ఫ్లోట్ అవ్వడం, అవంతా ఒక చోట కుప్ప అవుతాయి. కుప్ప అయ్యాక ఇంక చచ్చిపోతాయి, ఇంకేం చేస్తాయి, నార సరిగ్గా రాదు. అది నార సరిగ్గా వచ్చినా అవి ఫ్లోట్ అవు అవుతున్నాయా లేదా అని గమనించాలి. నీళ్ళు చూసి చూసి పెట్టుకోవాలి, ఎక్కువైనా తీసేయాలి, తక్కువైనా పెట్టుకోవాలి. సో నార వచ్చేంత వరకు కష్టం, పక్షుల వల్ల నాశనం కావచ్చు, మనం కేర్లెస్గా చూడుకోకుండా అట్లా ఫ్లోట్ అయినా అవడం కూడా గమనించుకోకుండా ఉంటే అట్లనే నాశనం అవుతుంది. ఇంకా మడి దున్నడం.
ఇట్లా దున్నేటప్పుడు ఎక్కడైనా రాళ్ళు ఉంటాయి, మనం గుర్తుపెట్టుకోవాలి పలానా చోట రాయింది, దాన్ని తీయలేం. చిన్నవైతే తీసేస్తాం, పెద్దవి ఉన్నాయనుకో తీయలేం, గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోకుండా వాటిని తోలినామనుకో మన మోకాళ్ళే పోతాయి. లాస్ట్ టైము మా ట్రాక్టర్ డ్రైవర్కి అట్లనే జరిగిందనమాట, మోకాళ్ళకు కొట్టుకుంది ట్రాక్టర్. ఏమైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇవ్వండి. అన్నట్లు పద్నాలుగు పొట్టెళ్ళు పోగానే అసలు గొర్రెలలో ఎంత తక్కువ అయిపోయాయి అనిపించింది మాకైతే. ఏంటి అసలు గొర్రెలు ఉన్నాయా లేవా అన్నట్టు అనిపిస్తుంది పదహైదు జీవాలు వెళ్ళేసరికి.